उसमें अपन पूरा डिस्कस करके प्रॉब्लम आप पूरा रिसीव कर लेके एक लेटर पे पूरा लिख दे के अपन तुम्हारा वॉइस भी ले लिए तो सही भी प्रॉब्लम है, क्या चल रहे लेबर उनके बोल के तुम उसमें थोड़ा ये करते हो।
हाँ।
वो मैं चैनल में अपन इसको एंट्री करेंगे, बाद में कलेक्टर को किसको तो जाके एक लेटर दे के एक हफ्ते में 4-5 बार जाके कलेक्टर को दम कर सकते हैं, सर कहाँ तक काम आया, सर कहाँ तक काम आया, कहाँ तक काम आया, काम किधर तक आया, हम जीना नहीं, पैसे घर में कुछ भी नहीं मिल रहे, हम एक आदमी काम करके जीने वाले पूरे, तो ऐसा कैसा होता हो कि अपन लड़ सकते हैं। नेक्स्ट तुम जाके चार लेबर बुला सकते, पूरे एक जगह बैठ के क्या बात है क्या ना अपन नहीं कर सकते।
सही बात।
हाँ ब्रदर thank you. ఈరోజు తెలంగాణలో అంటే నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి కొందరు లేబర్లు, కూలీలు, డైలీ కూలీలు, మేస్త్రి పని చేసేటటువంటి మనుషులు ఈరోజు తెలంగాణలోకి బీహార్ నుంచి, యూపీ నుంచి వస్తున్నటువంటి లేబర్స్ వల్ల ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి కూలీలకు, మేస్త్రీలకు ఎటువంటి పని లేకుండా ఉంది. దానివల్ల వారు ఎంతగా నష్టపోతున్నారు అనేది వారు ఈరోజు నన్ను కలిసి వాళ్ళ యొక్క ఆవేదనను వెళ్ళబుచ్చడం జరిగింది. మరి ఇది వీళ్ళు చదువు లేకుండా వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా ఇదే లేబర్ పనిని, ఇదే మేస్త్రి పనిని పట్టుకొని వాళ్ళు పొట్టకూటికి ఈ యొక్క పనితోటే వాళ్ళు సంపాదించుకుంటూ పొట్టకూటికి వాళ్ళు బతుకుతున్నటువంటి ఇలాంటి సందర్భాల్లో ఈ బీహార్ నుంచి వచ్చిన, యూపీ నుంచి వచ్చిన, మిగతా రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు తెలంగాణలో మొత్తంగా మకాం వేసేసి ప్రతి జిల్లాలోనూ వాళ్ళు చొచ్చుకుపోయి ఎక్కడ చూసినా కూడా మేమే అన్నట్టుగా అన్ని రంగాల్లోనూ వాళ్ళు విస్తరిస్తూ ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్న ఇక్కడ పుట్టి పెరిగి స్థానికంగా ఇదే పని మీద ఆధారపడుతున్నటువంటి లేబర్లకు మాత్రం ఎలాంటి పని భద్రత లేకపోవడం అనేది చాలా విచారకరమైనటువంటి విషయం. మరి వీళ్ళు ఎలా బ్రతకాలి అని చెప్పేసి కనీస ఇంగిత జ్ఞానం కూడా ప్రభుత్వానికి లేదా? అంటే వీళ్ళు ఎలా పోయినా మాకు అవసరం లేదు అనుకుంటున్నారా అనేటటువంటి విషయం ఎవరికి అర్థం కావట్లేదు. ఎందుకంటే తెలంగాణ మొత్తంలో కూడా ఈరోజు ఈ వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు నిండిపోయి మన తెలంగాణలో పుట్టి పెరిగినటువంటి ఎవ్వరు కూడా పని పాట లేకుండా, ఇంట్లో పని లేక, డబ్బులు లేకుండా వాళ్ళు పడుతున్నటువంటి అవస్థలను చూస్తుంటే కూడా చాలా బాధాకరంగా ఉంది. ఈరోజు వాళ్ళు దాన్ని నాకు వివరించడం జరిగింది. ఈరోజు నాకు నిజంగా చాలా బాధ అనిపిస్తూ ఉంది వాళ్ళ మాటలు వింటూ ఉంటే. తెలంగాణ ప్రభుత్వం దీనిపైన కొంచెం ఫోకస్ చేసి వాళ్ళకు కూడా ఏదో ఒక బ్రతుకు తెరువు చూపించడమా, అంటే వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు పని చేసుకోవద్దు అనేది కాదు, కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు మరి వాళ్ళ వల్ల పని పోతున్నప్పుడు వీళ్ళకు కూడా ఏదో ఒక ప్రత్యామ్నాయం చూపించి ఏదో ఒక అవకాశం కూడా చూపించాల్సి, దారి చూపించాల్సినటువంటి బాధ్యత కూడా ఈరోజు మరి ప్రభుత్వం పైన ఉంది అనేది ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదో ఒక ప్రత్యామ్నాయం వీళ్ళకి కల్పించాలి, ఏదో ఒక రకంగా వీళ్ళకు న్యాయం చేయాలి అని చెప్పేసి ఈరోజు BNS demand చేస్తూ ఉంది.